Anakapalli జిల్లా మునగపాక మండలంలోని తిమ్మరాజుపేటలో ఉన్న డావిన్స్ స్కూల్లో ఈత కొలంలో పడి విద్యార్థి మృతి చెందాడు. అయితే పాఠశాల నిర్వాహకులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచి మిగిలిన విద్యార్థులను యథావిధిగా ఇళ్లకు పంపించేశారు. బాలుడి మృతదేహాన్ని స్విమ్మింగ్ పూల్ పక్కన వదిలేసి స్కూలుకు తాళాలు వేసి ఎవరి దారిని వారు వెళ్ళిపోయారు. స్కూల్ బస్సులో పెద్ద కుమారుడు ఇంటికి వచ్చి చిన్న కుమారుడు రాకపోవడంతో తల్లి, కుటుంబ సభ్యులు ఆందోళనతో స్కూల్కి వెళ్ళారు. అక్కడ స్విమ్మింగ్ పూల్ ప్రక్కన పడి ఉన్న కుమారుడిని చూసి బోరును విలపించారు. పాఠశాల నిర్వాహకులు ఎవరూ అందుబాటులోకి లేకపోవడంతో ఆందోళన దిగారు. యలమంచిలికి చెందిన జనపరెడ్డి శ్రీలత, శ్రీనివాసరావు దంపతులకు ప్రశాంత్, మోక్షిత్, సందీప్ కుమారులు. మునగపాక మండలం తిమ్మరాజుపేటలోని డావిన్సీ స్కూల్లో పెద్ద కుమారుడు 6వ తరగతి, చిన్న కుమారుడు మొదటి తరగతి చదువుతున్నారు. రోజూ యలమంచిలి నుంచి స్కూల్ బస్సులో వచ్చి వెళుతూ ఉంటారు. గురువారం సాయంత్రం ఇంటికి పెద్ద కుమారుడు ఒక్కడే వచ్చాడు. తమ్ముడు ఏడని తల్లి అడగ్గా బస్సు ఎక్కలేదని చెప్పాడు. దీంతో ఆందోళన చెందుతూ స్కూల్కు ఫోన్ చేశారు. కానీ ఎవరూ స్పందించకపోవడంతో సందీప్ తల్లి, పెదనాన్న, కుటుంబీకులు హుటాహుటిన పాఠశాలకు వెళ్లారు. సందీప్ గురించి వాచ్మెన్ను అడిగితే తనకేమీ తెలియదన్నాడు. క్లాస్ రూమ్స్తో పాటు స్కూల్ ఆవరణలో వెతికారు. స్విమ్మింగ్ పూల్ పక్కన సందీప్ పడి ఉండడాన్ని చూశారు. దగ్గరకు వెళ్ళి పరిశీలించగా అప్పటికే మృతి చెందినట్టు గుర్తించారు. దీంతో కన్నీరు మున్నీరయ్యారు. విద్యార్థి చనిపోయిన విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియపరచకుండా పాఠశాల యాజమాన్యం గోప్యంగా ఉంచడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు పాఠశాల వద్దకు వచ్చారు. కొద్దిసేపటికి తహసీల్దార్, ఎంఈఓలు చేరుకున్నారు. పాఠశాల నిర్వాహకులకు ఫోన్లు చేశారు. కానీ అటువైపు నుంచి స్పందన లేకపోవడంతో ఆందోళనకారుల్లో ఆగ్రహం మరింత పెరిగింది. స్కూల్ అద్దాల్ని పగలగొట్టారు.
ఎస్ఐ వారిని వారించారు. పాఠశాల నిర్వాహకులు వెంటనే ఇక్కడకు రప్పించాలని, అంతవరకు కదలమంటూ పాఠశాల ఎదురుగా ఉన్న అనకాపల్లి అచ్యుతాపురం మెయిన్ రోడ్డుపై బైఠాయించారు. దీంతో వాహన రాకపోకలు స్తంభించాయి. అర్ధరాత్రి 12:30 గంటల సమయానికి కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. కానీ పాఠశాల నిర్వాహకులు మాత్రం రాలేదు.
మాది యలమంచిలి సార్. నేను యలమంచిలిలో పూర్ ఫ్యామిలీ కదా, నేను కూలి పని చేసుకునేవాను సార్. నేను ఇక్కడ బాబుని చదివించాను సార్. నేను అక్కడ బాగా చదవలేదు కానీ ఇక్కడ స్కూల్లో బాగున్నదంటే, ఇక్కడ ఎడ్యుకేషన్ బాగున్నదంటే ఇక్కడ చదువుతున్నాను సార్. ఉదయం వెళ్ళి సాయంత్రం 6 గంటలకల్లా వచ్చేస్తారు సార్. 6 గంటలకు వచ్చేస్తే బాబు రాలేదు సార్. బస్ డ్రైవర్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. బాబు బస్ ఎక్కలేదు, ఏ అలాగనేది కూడా మనకి చెప్పలేదు సార్. ఆ స్కూల్ యజమాని ఫోన్ చేస్తే ఒకరు కూడా మనకి రెస్పెక్ట్ ఇవ్వలేదు సార్. ఏటి కూడా ఎవరో ఫోన్ చేసి చెప్పలేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వైట్ షర్ట్ వేసుకున్నా ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య తమ్ముడు నాకు తెలియదు, అతను ఉన్నాడు. తర్వాత నలుగురు ముగ్గురు మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మనకి చెప్పలేదు సార్. చెప్పకుండా వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోయారు సార్. ఈ నలుగురు మాస్టర్లు, వీడు మాత్రం నాలుగు తగిలేయండి. నేను చెప్పాను, నేను ఉన్న మాట చెప్తున్నాను. నేను నా కష్టం కొద్ది, నా బాధ కొద్ది మీరు మాట్లాడమన్నా మాట్లాడితే నేను ఏం చేయమన్నా చేస్తాను. నాకు చాలా బాధ అనిపించింది సార్. నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర అనుమానం వచ్చి అక్కడికి వెళ్ళాను సార్. అక్కడికి అనుమానం వచ్చింది, అక్కడ చచ్చిపోయినాడు. ఒంటి మీద బట్టలు లేదు సార్. మీద ఏమన్నా వేసాడా? ఆ బాబు మీద వేసాడు, బాబు మీద వేసాడు.
తీసేసి పక్కకు తీసి పక్కన పెట్టేసి. ఎంత నిర్లక్ష్యంగా చూడండి వ్యవస్థ యాజమాన్యం.
ఆడు వ్యవస్థ నాకు ఏంటి, నేను ఫీజు కట్టకపోతే ఒక్క రోజు లేట్ అయితే బాబు నిలబెట్టేసేవాడు.
స్కూల్ అలా ఉండాలి, విలువ ఉండాలి. బయట కూర్చోబెడతానండి.
అలాంటిది ఎన్ని బాధలు పడి నేను చదువుతున్నాను, అలాంటిది ఎన్ని కష్టాలు పడి నాకు ఏంటిది, నాకు ఏం చేయగలరు? పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చి వాళ్ళు రెస్పెక్ట్ లేదు. ఎంఆర్ఓ గారు ఏం చేస్తాను అంటున్నారు, 10 నిమిషాలు అంటున్నారు. ఈ అందరినీ పోలీసు వాళ్ళు అందరినీ ఖాళీ చేసి మనం నాకు ఎలా మంచుల్లో ఉన్న ఇమేజ్ ఏంటన్నది నేను ఇక్కడ చూపిస్తాను. ఆరు మళ్ళీ నా కాళ్ళ మీద ఎత్తి పడకపోతే నేను మళ్ళీ మిస్సింగ్ చేయించుకొని యలమంచిలిలో తిరుగుతాను. ఖాళీ చేసి మన పోలీసు వాళ్ళందరినీ, ఎంఆర్ఓ గారిని, పోలీసు వాళ్ళు, విఆర్ఓ గారిని, మొత్తం ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు. నేను 10 నిమిషాల్లో మళ్ళీ అది రప్పిస్తే నా కాళ్ళ మీద పడేలా చేస్తాను. ఎంత యజమానం అన్నా సరే నేను అది కూడా నేను చెప్తున్నాను సార్. నేను చాలా బాధలు పడి నేను చాలా కష్టాలు పడుతున్నాను సార్.